వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన దాదాపు రెండు ఎకరాల స్థలము ఓఎస్ ఫిఫ్టీన్ కింద మేము టెండర్లు పిలుచున్నాము. అది ఎవరైనా ఔత్సాహిక వ్యాపారవేత్తలు ఎవరైనా ఉంటే ఆ టెండర్లు వేసుకోవచ్చండి. దానికి కడప ఈడీ ఆఫీసులో కానీ లేదా మా వెంకటగిరి డిపోలో కానీ తిరుపతి రీజనల్ మేనేజర్ ఆఫీసులో కానీ అందుకు సంబంధించిన సమాచారం అందిస్తారు. అదేవిధంగా మనకు సంబంధించి డక్కిలి బస్ స్టాండ్ మనకి రెండు సంవత్సరాల నుంచి మనకి హ్యాండ్ ఓవర్ చేశారు సార్. అది నిరుపయోగంగా ఉంటుంది. దాంట్లో ఏదైనా బీఓటీ పద్ధతిలో ఓఎస్ ఫిఫ్టీన్ కింద ఏ వ్యాపారం చేసుకున్న దానికైనా మొత్తం ల్యాండ్ కూడా ఇచ్చేదానికి ఆర్టీసీ సిద్ధంగా ఉంది. ఈ సభ ముఖంగా మీ మీ సహకారం కోరుతున్నాం సార్. దానికి ఎవరైనా ఔత్సాహికులు ఎవరైనా ఉంటే ఏమైనా చేసుకోవచ్చు. ఒక్క వ్యవసాయానికి తప్ప మిగతా దేనికన్నా ఇస్తారండి. దయచేసి ఆ వైపుగా ఈ సభాముఖంగా ఎవరైనా దృష్టి సారించాలని చెప్పి కోరుతున్నాం సార్. ఇంకా మా ఏమన్నా మాకు ఎవరన్నా మా వైపు నుంచి ఏమైనా చేయాలంటే చెప్తే మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇంకోటి సార్, బెంగళూరు కూడా అదనంగా ఒక సూపర్ లగ్జరీ బస్సు ఇక్కడ రాత్రి తొమ్మిదిన్నరకి ఒక బస్సు ఒకటి ఓ పది పది రోజుల్లో ఏర్పాటు చేయబోతున్నాం సార్. కొత్త బస్సు ఏర్పాటు చేస్తున్నాం సార్. ఇంకోటి ఏంటంటే ప్రతి నెల మేము ఇక్కడి నుంచి తిరువన్నామలైకి ఆరు ఆరు బస్సులు ఏర్పాటు చేస్తాం, స్పెషల్ బస్సులు. మన దగ్గర ఈ మధ్య బస్సులు కొరత ఉంది కాబట్టి ఈ నెల నుంచి నాలుగు బస్సులు తిరువన్నామలైకి ప్రతి పౌర్ణమి రోజుకి రెండు రోజులు మేము ఏర్పాటు చేస్తున్నాం సార్. ఇది మా వారి ఆర్టీసీ వైపు చేస్తున్నాం సార్. Thank you sir. అదేవిధంగా ఈ బడి బస్సులకు సంబంధించి మాకు ఒక చిన్న సమస్య ఉంది సార్. ఆల్తూరుపాడు రూట్లో ఈ జంగిల్ క్లియరెన్స్ అంటే చేయాలి. ఎందుకంటే పిల్లలు వాళ్ళు కిటికీల వైపు కూర్చుంటున్నారు సార్. ఆ ముళ్ళ కంపలు, చెట్టు కొమ్మలు కాళ్ళకి తగిలి కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కామకూరు రూట్లో కూడా అటువంటి ఇబ్బంది కూడా ఉంది సార్. కొద్దిగా దానికి సంబంధించి అధికారులు కాస్త జంగిల్ క్లియరెన్స్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్.